దీనిని నివారించడానికి గ్రేడులు ఇవ్వడం మంచిదని భావిస్తున్నారు. ఆప్షన్ ఏ అనారోగ్యమైన పోటీ, ఆప్షన్ బి అవినీతికి ఆస్కారం, ఆప్షన్ సి విద్యార్థుల వక్రమార్గం, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. అనారోగ్యమైన పోటీ, అవినీతికి ఆస్కారం, విద్యార్థులకి వక్రమార్గం అనేవి నివారించడం కోసం గ్రేడులను ఇవ్వడం మంచిదని భావిస్తున్నారు. నెక్స్ట్, 75% నుంచి 84% మధ్య మార్కులు సాధించిన వాళ్ళు. Option A A grade, option B B grade, option C C grade, option D D grade. So the answer is option D D grade. 75 నుంచి 84 మధ్యలో మార్కులు సాధించిన వాళ్ళని డి గ్రేడ్ కింద మనము లెక్కిస్తాము. నెక్స్ట్, ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలకు రాజీవ్ విద్యా మిషన్ వారు ఎన్ని గ్రేడులు నిర్ణయించారు? Option A 2, option B 3, option C 4, option D 5. So the answer is option C 4. Next, RVM వారు సూచించిన గ్రేడు ప్రకారం 3 అంశాల్లో ఒక అంశం సి ఉంటే ఏ group? Option A A group, option B B group, option C C group, option D D group. So the answer is option C B group. Next, grading విధానంలోని పరిమితులు. ఆప్షన్ ఏ వ్యక్తులకు సంబంధించినది, ఆప్షన్ బి సమూహాలను సూచిస్తాయి, ఆప్షన్ సి వ్యక్తిగత స్థాయిని చూపవు, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. గ్రేడింగ్ విధానంలో పరిమితులు వ్యక్తులకు సంబంధించినవి, సమూహాలను సూచిస్తాయి, వ్యక్తిగత స్థాయిని చూపవు. నెక్స్ట్, గ్రేడింగ్ విధానం ప్రయోజనం. ఆప్షన్ ఏ అనైతిక పోటీని, ఒత్తిడిని తొలగించడం, ఆప్షన్ బి తరగతిలో విద్యార్థిని స్థానాన్ని గుర్తించడం, ఆప్షన్ సి విద్యార్థుల సామర్థ్యాలు, బలహీనతలను గుర్తించడం, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. గ్రేడింగ్ విధానం వల్ల అనైతిక పోటీని, ఒత్తిడిని తొలగించడం, అలానే విద్యార్థి స్థానాన్ని గుర్తించుకుంటూ విద్యార్థుల యొక్క సామర్థ్యాలు, బలహీనతల్ని గుర్తించడమే ఈ గ్రేడింగ్ విధానం యొక్క ప్రయోజనం. నెక్స్ట్, గ్రేడింగ్ విధానంలో పరిమితి. ఆప్షన్ ఏ నిజమైన లబ్ధి ప్రజ్ఞాస్థాయి తెలియదు. ఆప్షన్ బి నిజమైన శక్తుల బలహీనతలు తెలియవు. ఆప్షన్ సి ఇంకా ప్రయోగ దశలోనే ఉన్నాయి. ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. 60-69 మార్కుల రేంజ్లో సిబిఎస్ఈ వారి గ్రేడింగ్ విధానం ప్రకారం గ్రేడింగ్ అక్షర చిహ్నం. Option A A2, option B B1, option C B2, option D C1. So the answer is option C B2. Next, 0 నుంచి 19 మార్కుల రేంజ్కి గ్రేడింగ్ అంకె చిహ్నం. Option A 1, option B 2, option C 3, option D 4. So the answer is option A 1. Next, సర్వప్రథములు వారి మార్కుల శాతం. సర్వప్రథములు వారి మార్కుల శాతం. ఆప్షన్ ఏ 70% పైన, ఆప్షన్ బి 60% పైన, ఆప్షన్ సి 75% పైన, ఆప్షన్ డి 80% పైన. So the answer is option C 75% పైన. నెక్స్ట్, ప్రశ్నల స్థాయి భారత్వ పట్టికలో ఉండే ప్రశ్నల రూపము. ప్రశ్నల స్థాయి భారత్వ పట్టికలో ఉండే ప్రశ్నల రూపము. ఆప్షన్ ఏ సులభం, ఆప్షన్ బి సామాన్యం, ఆప్షన్ సి కఠినం, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. ప్రశ్నల స్థాయి భారత్వ పట్టికలో సులభంగా, సామాన్యంగా, కఠినంగా ఉంటాయన్నమాట. నెక్స్ట్, ప్రశ్నల రూపం భారత్వ పట్టికలలో ఉండే ప్రశ్నల రూపాలు. ప్రశ్నల రూపం భారత్వ పట్టికలలో ఉండే ప్రశ్నల రూపాలు. ఆప్షన్ ఏ వ్యాసరూప ప్రశ్నలు, ఆప్షన్ బి లఘు సమాధాన ప్రశ్నలు, ఆప్షన్ సి లక్ష్యాత్మక ప్రశ్నలు, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. నెక్స్ట్, లక్ష్య భారత్వ పట్టికలో బోధనా లక్ష్యాలు. లక్ష్య భారత్వ పట్టికలో బోధనా లక్ష్యాలు. ఆప్షన్ ఏ జ్ఞానం, ఆప్షన్ బి అవగాహన, ఆప్షన్ సి నైపుణ్యాలు, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. లక్ష్య భారత పట్టికలో బోధనా లక్ష్యాలు జ్ఞానం, అవగాహన, నైపుణ్యాలు. నెక్స్ట్, తప్పు ఒప్పు ప్రశ్నల్లో మార్చకూడనివి. తప్పు ఒప్పు ప్రశ్నల్లో మార్చకూడనివి. ఆప్షన్ ఏ నిత్య సత్యాలు, ఆప్షన్ బి చారిత్రక అంశాలు, ఆప్షన్ సి నామవాచకాలు, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. తప్పు ఒప్పు ప్రశ్నల్లో మార్చకూడనివి నిత్య సత్యాలు, చారిత్రక అంశాలు, నామవాచకాలు. నెక్స్ట్, కవులు, కావ్యాలు, సంధులు, సంధి, నామాలు మొదలైన వాటిని గుర్తించే ప్రశ్నలు. కవులు, కావ్యాలు, సంధులు, సంధి, నామాలు మొదలగు వాటిని గుర్తించే ప్రశ్నలు. ఆప్షన్ ఏ వర్గీకరణ ప్రశ్నలు, ఆప్షన్ బి విలోమ రూప ప్రశ్నలు, ఆప్షన్ సి సహసంబంధ ప్రశ్నలు, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option C సహసంబంధ ప్రశ్నలు. కవులు, కావ్యాలు, సంధులు, సంధినామాలు మొదలైనటువంటివన్నీ గుర్తించే ప్రశ్నల్ని సహసంబంధ ప్రశ్నలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఇచ్చిన పదానికి వాక్యానికి సంబంధం గురించి అటువంటి సంబంధాలున్న అంశాలను, పదాలను రాయండి. ఆప్షన్ ఏ లఘు సమాధాన ప్రశ్న, ఆప్షన్ బి విలోమ రూప ప్రశ్న, ఆప్షన్ సి సహసంబంధ ప్రశ్న, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option C సహసంబంధ ప్రశ్న. నెక్స్ట్, సంబంధం లేని అంశాన్ని వేరు చేయడము మరియు అవగాహనను పరీక్షించడానికి ఇవి తగి ఉంటాయి. సంబంధం లేని అంశాన్ని వేరు చేయడము మరియు అవగాహనను పరీక్షించడానికి ఇవి తగి ఉంటాయి. ఆప్షన్ ఏ విలోమ రూప ప్రశ్నలు, ఆప్షన్ బి సహసంబంధ ప్రశ్నలు, ఆప్షన్ సి జతపరిచే ప్రశ్నలు, ఆప్షన్ డి వర్గీకరణ ప్రశ్నలు. So the answer is option C జతపరిచే ప్రశ్నలు. నెక్స్ట్, క్రియాపదం మూడు నామవాచకాలు ఇస్తే క్రియాపదమును వేరు చేయడం. క్రియాపదం మూడు నామవాచకాలు ఇస్తే క్రియాపదమును వేరు చేయడం. ఆప్షన్ ఏ విలోమ రూప ప్రశ్న, ఆప్షన్ బి వర్గీకరణ ప్రశ్న, ఆప్షన్ సి సహసంబంధ ప్రశ్న, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option B వర్గీకరణ ప్రశ్న. క్రియాపదం మూడు నామవాచకాలు ఇస్తే క్రియాపదంను వేరు చేయడం వర్గీకరణ ప్రశ్న అంటాం. నెక్స్ట్, జతపరచడానికి ఇవ్వదగినవి. జతపరచడానికి ఇవ్వదగినవి. ఆప్షన్ ఏ పదాలు, అర్థాలు, సంధులు, సంధి పేర్లు, కవులు, రచనలు, పదాలు, పర్యాయ పదాలు, సమాసాలు, సమాసనామాలు, ప్రకృతి వికృతులు, పైవన్నీ. So the answer is option D పైవన్నీ.
జతపరచడానికి పదాలు, అర్థాలు, సందులు, కవులు, రచనలు, పర్యాయ పదాలు, సమాసాలు, ప్రకృతి వికృతులు మొదలైనవన్నీ కూడాను జతపరచడానికి ఇవ్వదగినటువంటివి. నెక్స్ట్, బహుళైచ్ఛిక ప్రశ్నలకు పరిమితులు. ఆప్షన్ ఏ ప్రశ్నలు రూపొందించడం, సమాధానాలు వెతకడం కష్టం. ఆప్షన్ బి ఎక్కువ సమయం కావాలి. ఆప్షన్ సి కాపీ చేయడానికి అవకాశం. ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. బహుళైచ్ఛిక ప్రశ్నలకు పరిమితులు ప్రశ్నలను రూపొందించడం, సమాధానాలు వెతకడం, ఎక్కువ సమయం కావడం, కాపీ చేయడానికి అవకాశం ఉండడం, ఇవన్నీ కూడాను బహుళైచ్ఛిక ప్రశ్నలకు పరిమితులు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. నేను మీకు ఈరోజు చెప్పినటువంటి ఈ భాష వివిధ రూపాలు, ఈ భాష వీటి గురించి, అంతేకాకుండా గ్రేడింగ్ పద్ధతుల గురించి, గ్రేడింగ్ విధానంలో పరిమితులు, ప్రయోజనాల గురించి ఈరోజు మనం బిట్స్ చెప్పుకున్నామండి. ఇవన్నీ కూడాను DSC స్థాయిలో ఉన్నటువంటి బిట్స్ అండి. వీటిని ప్రాక్టీస్ చేయటం వల్ల మీకు మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలా పుస్తకాలు వెతికి మరీ నేను మీకు ఈ బిట్స్ అన్నీ కూడా ప్రజెంట్ చేస్తున్నానండి. సో అందరు నేర్చుకోండి, కష్టపడి మంచి మార్కులు సాధించండి. మీ సువర్ణ టీచర్.